అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదానం అన్న సిద్ధాంతానికి కట్టుబడి వేములవాడ పట్టణానికి చెందిన TRK ట్రస్ట్ అధినేత తోట రామ్కుమార్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ఆలయంలో నిర్వహిస్తున్న జాతర మహోత్సవాల్లో భాగంగా మూడు రోజుల పాటు నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా TRK ట్రస్ట్ డైరెక్టర్ మొట్టల మహేష్ కుమార్తో పాటు కార్యదర్శి నాయన శేఖర్ తదితరులు మాట్లాడుతూ TRK ట్రస్ట్ ప్రతినిధి తోట రామ్కుమార్ ఆదేశాల మేరకే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నిర్వహిస్తున్న జాతర కళ్యాణ మహోత్సవాల సందర్భంగా విచ్చేసే అశేష భక్త జనుల కోసం TRK ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అన్నదానం మహాదానం అనే మహాపుణ్య కార్యక్రమాన్ని ప్రారంభించి TRK ట్రస్ట్ వ్యవస్థాపకులు తోట రామ్ కుమార్ విస్తృతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల భక్తులతో పాటు రుద్రంగి మండల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా trust director Mottala Mahesh Kumar, T R K trust working team సభ్యులు, ఎంక్వైరీ టీం సభ్యులు స్వయంగా పాల్గొని భక్తులకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి నాయన శేఖర్, రుద్రంగి ఎంపీపీ గంగం స్వరూపతో పాటు మాజీ ఎంపీటీసీ అంబటి గంగాధర్, సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్, ఎంపీటీసీలు మంచి రాజేశం, దేవాలయ కమిటీ అధ్యక్షులు కొమరే శంకర్, మాజీ అధ్యక్షులు చెల్కల్ తిరుపతి, బీజేపీ నాయకులు నంద్యాడ వెంకటేష్, సీనియర్ పాత్రికేయులు తోకల తిరుమల్, నాయకులు మోతే నర్సయ్య, అంబటి రాములు, తలారి నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
అలాగే రేపు స్వామివారి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. మరి సందర్భంగా విచ్చేసినటువంటి రుద్రంగి మరియు చుట్టుపక్కల గ్రామాల భక్తులందరికీ కూడా ముందుగా మరి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ రోజు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమానికి మరి లక్ష రూపాయలు విరాళం అందజేసినటువంటి TRK ట్రస్ట్ అధినేత తోట రామ్ కుమార్ గారికి, అలాగే ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ముందుగా గ్రామం నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మున్ముందు కూడా TRK ట్రస్ట్ వారు మరిన్ని సేవలు చేసి వారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
TRK ట్రస్ట్ తోట రామ్ కుమార్ గారికి దేవుని ఆశీస్సులుండి ఇంకా ఎన్నో పనులు చేయాలని కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు అన్ని గ్రామాలకు అందించే విధంగా ఆ దేవుడి ఆశీస్సులు దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దానికి TRK ట్రస్ట్ వారు లక్ష రూపాయల విరాళం ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా వారి సేవలు ముప్పై మంది సేవలు కూడా వినియోగించుకొని అందరూ సేవ చేసినారు. అందుకు ఆ రాము గారికి మన లక్ష్మీనరసింహస్వామి దేవ దైవ దేవ దేవుడు వాళ్లకు ఆశీస్సులు ఇచ్చి వారికి ఇంకా ఇవే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేయాలని దేవుడుకు దేవుణ్ణి కోరుకుంటున్నాము.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిన్న సాయంత్రము గ్రామ ప్రజలు మరియు ప్రముఖులు వివిధ రకాల స్వచ్ఛంద సంస్థల వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. స్థానిక ఆలయ చైర్మన్ గారు, అదేవిధంగా జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా విరాళంగా అనేక రకాలుగా సహాయ చేదోడు వాదోడుగా వివిధ రకాలుగా సహాయ సహాయం అందించినటువంటి వివిధ వ్యక్తులకు మరియు టీఆర్కే ట్రస్ట్ వారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు పెద్ద ఎత్తున విరాళం సమకూర్చి మేమున్నాం మేమున్నాం మీ వెంట అని చెప్పి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మా ఆలయ అభివృద్ధికి కానీ మాకు కానీ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
రుద్రంగి ప్రజల ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర మహోత్సవం సందర్భంగా నిన్నటి రోజున కళ్యాణ మహోత్సవం అతి అంగరంగ వైభవంగా జరిగింది. మరియు నేడు అన్నదాన కార్యక్రమం భాగంగా చాలా మంది భక్తులు పాల్గొనడం జరిగింది. మరియు ఇటీ కార్యక్రమానికి మొన్నటి నుంచి టిఆర్కే ట్రస్ట్ చైర్మన్ గారు వారు అన్నదాన కార్యక్రమం కోసం లక్ష రూపాయలు ఇచ్చినందుకు ముందుగా తోట రామ్ కుమార్ గారికి గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు చేస్తున్నాము. మరి ఈ రోజు అన్నదాన సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొని సేవా కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులకు కూడా మా వంతున నుండి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ట్రస్ట్ కార్యకలాపాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరియు ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, మండల ప్రజలకు గాని, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి భక్తులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మరి అన్నదాన కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.